సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే టిడ్కోలకు సంబంధించి మరో బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సొంతింటి కల సాకారం చంద్రబాబుతోనే సాధ్యం. సో మనం చూసుకుంటే టిడ్కోలకు సంబంధించి ఇప్పుడే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. మీరు చూసుకోవచ్చు, చంద్రబాబు టిడ్కో ఇల్లు కేటాయిస్తారని లబ్ధిదారులు ఆశాభావం. అవును, లబ్ధిదారులు అందరూ కూడా టిడ్కో ఇల్లు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నిరుపేదలకు ఇల్లు కట్టించి అప్పగించేందుకు గత తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన టిడ్కో ఇళ్లను వైకాపా సర్కారు మూలన పడేసింది. 5 ఏళ్లుగా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామంటూ ఊరిస్తూ వచ్చి చివరికి చేతులు ఎత్తేసింది. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో సొంతింటి కల నెరవేరుతుందని ప్రకాశం జిల్లా లబ్ధిదారులు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు ప్రారంభించిన ఇళ్లను ఆయనే పూర్తి చేసి అప్పగిస్తారని ఆకాంక్షిస్తున్నారు కూడా. దీనికి తగ్గట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం సో వీరందరికీ కూడా టిడ్కో ఇల్లు అయితే పంపిణీ చేసేందుకు కసరత్తు అయితే మొదలుపెట్టింది. సో తొందరలోనే దీనికి సంబంధించి మౌలిక సదుపాయాలు అయితే కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇల్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి వీరికి కూడా మ్యాక్సిమం న్యాయం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలామంది లోన్లతో వాటితో సతమతం అవుతున్నారు. సో వారందరికీ కూడా న్యాయం అయితే చేస్తారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, ఫాలో.